ఈరోజు ఇందాక ఇక్కడ ఉండే స్థానిక ఎమ్మెల్యే గారు ఏదేదో చాలా మాట్లాడాడు. ఒకటి ప్రజలందరికీ తెలియాల్సింది ఏంటంటే, పదే పదే ఇరవై ఐదు వేల పట్టాలని మేము అక్కడ ఇస్తూ ఉంటే మేము కేసేసి తెలుగుదేశం వాళ్ళు కేసేసి ఆపారని చెప్పేసి పదే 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 చెబుతున్నాడు. ప్రజలు తెలుసుకోవాల్సింది ఏంటంటే, అతను ప్రతి ఎలక్షన్కి మాయ చేయటం, ఎలక్షన్ ఒక నెల ఉందనగానే ఏదో ఒకటి మాయ చేసి మాట్లాడటం అనేది ఇక్కడ ఉండే ongole ప్రజలందరికీ కూడా తెలుసు. ఒకటి, ఆ రోజు తెలుగుదేశం టైంలో త్రిబుల్ IT పెట్టడానికి, టిడ్కో హౌసెస్ కూడా కట్టడానికి ఆ రోజు ఉండే మినిస్టర్ గారు, ఆ రోజు గంటా శ్రీనివాసరావు గారు, అదేవిధంగా కలెక్టర్ గారు అందరం కూడా ఆ ఏరియా ప్రాంతం కూడా చూసాం. చూసి అక్కడ ఉండే పరిస్థితులను బట్టి అది సెంట్రల్ గవర్నమెంట్లో ఉంది, ఐరన్ ఓర్లో ఉంది, దానికి ఎన్ఓసి ఇవన్నీ రావాలంటే ఇబ్బంది అని చెప్పి తెలిసే మేము టిడ్కో హౌసెస్ కూడా అప్పుడు యాభై ఎకరాలు కొనటం కానీ, గవర్నమెంట్ ల్యాండ్ మళ్ళీ ఒక పదిహేను ఎకరాలు ఇక్కడ చూడటం కానీ, మిగతా ల్యాండ్ కానీ చూడటం కూడా ఆ రోజులు జరిగింది. ఈయన ఎలక్షన్ అయిపోగానే అక్కడేదో ఇస్తానని చెప్పేసి మాకు చేత కాదా అప్పుడు, మాకు అధిక మేము అధికారంలో ఉండేటప్పుడు ఆ రోజు ఉండే పరిస్థితుల్లో మేము త్రిబుల్ IT పెట్టడం మాకు చేత కాదు, లేకపోతే టిడ్కో హౌసెస్ పెట్టడం మాకు చేత కాదు. జనాల్ని మభ్యపెట్టి పదే పదే ఎందుకు చెప్తాడో నాకు అర్థం కావట్లా. కావాలని ఏదో విధంగా మాటలు పదిసార్లు చెప్తే అది నిజమైద్ది అనుకుంటాడో ఏందో ఇవాళ కూడా మాట్లాడతాడు. ఇరవై ఐదు వేలు ఇల్లు మేము కేసు వేస్తారు తెలుగుదేశం అని చెప్పి. నేను అదే చెప్తా ఉన్నాను, ఆ రోజు మేము కట్టలేక కాదు, ఆ రోజు ఉండే పరిస్థితుల్లో అది ఐరన్ ఓవర్లో ఉందని చెప్పేసి మేము బయటికి వెళ్ళి త్రిబుల్ IT అక్కడ కనిగిరిలో ఇచ్చాము. ఇక్కడ ప్లేస్ అంతా కూడా కాస్ట్లీగా ఉందని. ఆ తర్వాత వచ్చేసి టిడ్కో హౌసెస్ కూడా మేము కొనటం జరిగింది. అదేవిధంగా ఇంకోటి కూడా మాట్లాడుతూ ఉన్నాడు, ఏదో టెండర్కి పిలిస్తే టెండర్లకి మేమేదో అడ్డం పడతామని చెప్పేసి. నీకేమో చిత్తశుద్ధి ఉండదు, చేసే ఆలోచన ఉండదు. అదేమంటే పేద ప్రజలకంటే ఇల్లు కూడా కట్టిస్తానని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నావు. పేద ప్రజలకు ఏం చేయాలనేది నెల ముందు గుర్తొచ్చిందా నీకు? ఇంకా డెబ్బై రెండు రోజులు ఉంది, అంటే నోటిఫికేషన్ కాకుండా ఎలక్షన్ అవటానికి డెబ్బై రెండు రోజుల్లో ఇప్పుడు తీసుకొచ్చేసి ఇప్పుడేదో నేను ఇల్లు పట్టాలు ఇచ్చేస్తున్నాను, ఇరవై ఐదు వేల మంది వస్తారు, దానికి టెండర్లకు కూడా పిలిచాము, దాన్ని ఏదో మేము ఆపాలని మేము ఒకటే తెలియజేస్తా ఉన్నాం. పేద ప్రజలకు ఇచ్చేటప్పుడు ఎవరు కూడా ఆపరు. నువ్వు ఇదివరకు దుర్మార్గంగా ఆడ మోసం చేస్తున్నావు కాబట్టి దాని మీద ఆ రోజు ఏదో కేసు అయ్యిందో ఏందో ఆ ఊర్లో వాళ్ళు కేసులు వేసి ఉంటారు తప్పితే నువ్వు అది ఇచ్చినా కూడా అది చెల్లేది కాదు, అది నీకు తెలుసు.
దాన్ని మాయ చేసావు. ఈరోజు పేదలకు ఇస్తుంటే ఎవరు ఆపుతారు? నువ్వు కావాలని చెప్పేసి నీకు ఈటిని చేత కాకుండా ఇప్పుడు నెల ముందు తీసుకొచ్చేసి నేను తీసుకొచ్చేసాము, డబ్బులు కొట్టేశారు, నేను ఇస్తేనే ఇక్కడ పోటీ చేస్తానని చెప్పి ఈరోజు ఎట్లా అవుతుంది? నీకు రేపు నెక్స్ట్ మంత్ పదవ తారీఖు పదిహేనో తారీఖు నోటిఫికేషన్ వస్తుంది. ల్యాండ్ ఎక్విజిషన్ ఎప్పుడు చేస్తావు? రైతులకి వాళ్ళ దగ్గర ఎన్ఓసి ఎప్పుడు తీసుకుంటావు? అదేవిధంగా వేసిన తర్వాత దాన్ని అన్నీ కూడా ప్లాట్లు ఎప్పుడు వేస్తావు? ప్లాట్లు వేసిన తర్వాత ఎంతమందికి పట్టాలు ఇస్తావు? అదేమంటే ఇరవై ఐదు వేల మందికి నీ వల్ల ఎట్లా అవుతుంది? నువ్వు తల కింద పెట్టినా కూడా ఇరవై ఐదు వేల మందికి పట్టాలు ఇయ్యలేవు. ఎట్లా ఇవ్వగలుగుతావు నువ్వు? షార్ట్ టైంలో నువ్వు పది రోజుల్లో నోటిఫికేషన్ వస్తే నువ్వు ఇయ్యలేవు. నువ్వు దీన్ని కూడా మభ్య పెట్టడానికి, మాయ చేయటానికి, అది కూడా బురద చల్లటానికి నీ వల్ల కాదని చెప్పేసి తెలుగు తెలుగుదేశం వాళ్ళ మీద బురద చల్లుతూ ఉన్నావు. అది మంచిది కాదు. ఇక్కడ ఉండే వాళ్ళకి ఎవరు ప్రతి ఒక్కరు చిన్నపిల్లల్ని అడిగినా కూడా చెప్తారు, నువ్వు ఒకసారి ఎన్నికలప్పుడేమో ప్రతిరోజుసారి నీళ్ళు ఇస్తేనే పోటీ చేస్తానని చెప్పినోడివి నువ్వు. అదేవిధంగా ఒకసారేమో ఈరోజు కొప్పోల అవతల ఆ రోజు తెల్ల కాగితాలు ఇట్లానే తెల్ల కాగితాలు ఒకటి ఇచ్చేసి అప్పుడు కూడా ప్రజలను మభ్యపెట్టావు. ఎన్నిసార్లు మాయ చేస్తావు, ఎన్నిసార్లు అబద్ధాలు చెప్తావు? అదేమంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళు తెలుగుదేశం పార్టీ వాళ్ళు అని చెప్పేసి ఇది నువ్వు ఇరవై ఐదు వేల పట్టాలనేది నువ్వు ఇయ్యలేవు. రెండోది వచ్చేసి నువ్వు ఏదో పది పట్టాలో ఒక విలేజ్దో ఇచ్చేసి దాన్ని మళ్ళా ఏదో మళ్ళా స్టెప్ బై స్టెప్ ఇవ్వటానికి ఏదో చేస్తామని చెప్పేసి నువ్వు జనాలను మభ్య పెడుతున్నావు తప్పితే ఈరోజు ప్రజలు ఎవరు నమ్మే పరిస్థితులు లేరు. నువ్వు ఎంత తెచ్చినా కూడా ప్రజలు ఈరోజు పూర్తిగా నువ్వేంటి అనేది కూడా పూర్తిగా అందరికీ తెలుసు. నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలలు పది నెలలు దగ్గర దగ్గర నువ్వు ఖాళీగా ఉండి ఆ రోజు అక్కడ ఐరన్ ఓవర్ దాని మీద అయినప్పుడు నువ్వెందుకు ఇదే ముఖ్యమంత్రిని నువ్వు ఎందుకు పట్టుకోలేకపోయావు, ఎందుకు డబ్బులు తేలేకపోయావు? అప్పుడైతే నువ్వు చెప్పినట్టు పట్టాలు కూడా కరెక్ట్గా ఉండేదిగా, నువ్వు రాసిచ్చే పట్టాలు కూడా నెంబర్లు కూడా కరెక్ట్గా ఉండాలిగా. నువ్వు తెల్ల కాగితాలను డిపార్ట్మెంట్లో బలవంతం చేసి నువ్వు రాత్రి పగలు చేయొచ్చు, కానీ పొజిషన్ ఇవ్వాలి కదా. పొజిషన్ ఇవ్వకుండా నువ్వేం చేయగలుగుతావు? మళ్ళీ ఇల్లు కూడా కట్టిస్తానంటున్నావు, ఇల్లు ఎక్కడి నుంచి కట్టిస్తావు నువ్వు? నువ్వు ఖచ్చితంగా jagan రెడ్డి నువ్వు ఇంటికి పోయేది గ్యారంటీ. నువ్వు మళ్ళీ కట్టేది ఎప్పుడు, నువ్వు మళ్ళీ ఇచ్చేది ఎప్పుడు? ఎందుకు జనాల్ని ఈ విధంగా మాయమాటలు చెప్పేది? అది మంచి సంస్కృతి కాదు. అక్కడ కూడా ఆ బ్రిడ్జి తారేయోయా అని చెప్పంటే దానికి కాంట్రాక్టర్ మావాడు, నేను ఆపాము అని కొన్నాళ్ళు మాయమాటలు చెప్పావు. ఎప్పుడన్నా కూడా ప్రజలకి ఏం చేయాలి, ప్రజలకి ఏ విధంగా చేస్తే ఉపయోగం ఉంటుందా అని చెప్పేసి నీ ఆలోచన ఉందా? కూర్చొని ఏదన్నా ఒక ప ఒక పది నిమిషాలు దాని మీద యోచన చేసావా? ఎలక్షన్ రాగానే నీ అవినీతి డబ్బులతో ఇష్టారాజ్యంగా ఎవరిని పడితే వాళ్ళని కొనటం, ఎలక్షన్ గెలిచిన తర్వాత నీ ప్రకారంగా నువ్వు ఏడుంటావో తెలియకుండా ఉంటావు, తర్వాత లాస్ట్లోకి వచ్చాకేమో అది ఇస్తా ఇది ఇస్తా అని మాయ మాటలు చెప్పటం, చెప్పి ఎదుటోళ్ళ మీద బురద చల్లటం.
మేము మళ్ళా చెప్తున్నాం, తెలుగుదేశం పార్టీ తరఫున ఇరవై ఐదు వేల పట్టాలు మాకు అడ్డం పెట్టడానికి మాకు అవసరం లే. ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఆయన దొంగ మాటలు, ఆయన ఏం చెప్తున్నాడో కూడా ప్రజలందరూ కూడా తెలుసుకోవాలి. మాకు ఎప్పుడు కూడా చేసే పద్ధతి తప్పితే ఈ రకంగా మాయ మాటలు చెప్పేది మాకు చేత కాదు. మేము ఎప్పుడు కూడా టిడ్కో హౌసెస్ అవ్వచ్చు, లేకపోతే బ్రిడ్జిలు అవ్వచ్చు, లేకపోతే ఏదైనా కూడా మేము ముందుగానే ఒక ఒక ప్లాన్ ప్రకారంగా, పద్ధతి ప్రకారంగా ఆ రోజు చేసాం, ఓపెన్లో కూడా చేసాం. అంతేగాని ఎన్నికల ముందులా మేము అవి ఇస్తాం ఇవి ఇస్తామని మేము మాయ మాటలు చెప్పలా. ఇంకుండేది ఇవాళంతా ఇరవై ఏడో తారీఖు, ఈ నెల ఉంటే ఐదు రోజులు, నెక్స్ట్ వచ్చేది పదిహేను రోజులు, పది రోజులు పన్నెండు రోజుల్లో నువ్వు లేఅవుట్ ఎట్లా వేస్తావు, ఎలా వేయగలుగుతావు? ఇవన్నీ కూడా జనాలకేం తెలియదు అనుకుంటున్నారేమో. ఈరోజు మీడియా డెవలప్ అయింది, ప్రజలందరూ కూడా ఎడ్యుకేటెడ్, అందరికీ తెలుసు. కాబట్టి ఇవన్నీ గుర్తుపెట్టుకొని పొద్దుకు పదే పదే తెలుగుదేశం వాళ్ళు ఇరవై ఐదు వేల పట్టాల మీద కేసు వేశారు, ఇవన్నీ కూడా మాట్లాడటం కూడా మానుకోవాలని చెప్పేసి కూడా మేము తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా మేయర్ ఉన్నారు, ఆమె కూడా మాట్లాడేది నాకు అదే అర్థం కావట్లా. ఆమె కూడా అంట ఏడు గంటలకు ఎవరో వచ్చారంట, పది గంటలకు ఎవరో వచ్చారంట, పదకొండింటికి వచ్చారంట, పన్నెండింటికి వచ్చారంట, ఒంటి గంటకు కూడా మనం నిద్రపోతున్నామంట. ఆమె చూసిందా? నేను అడుగుతున్నా, ఇట్లా బురద మాటలు పిచ్చి మాటలు మానుకోవాలని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. పదివేలకి ఇరవై వేలకి ఐదు వేలకు కూడా కకృతి పడే నువ్వు కూడా మాట్లాడితే నీ గురించి నేను ఏం మాట్లాడాలో నాకు అర్థం కావట్లా. నా మాకు సంస్కారాలు అడ్డొస్తాయి కాబట్టి నువ్వు కూడా మాట్లాడితే చాలా ఉన్నాయి. స్థలాలు ఆడ కబ్జా చేసి మీ ఆయన పేరు మీద చేసుకున్నావు, ఇవన్నీ ఆగిపోయినాయి అనుకుంటున్నారేమో. ల్యాండ్ కబ్జాలు ఎక్కడెక్కడ రిజిస్ట్రేషన్లు అయినాయి, ఏదోలే అయిపోయిందిలే, ఎవరో అమాయకుల్ని స్టేషన్కి పంపించేసాం, జైలుకి పంపించాం, మురిసిపోయిందిలే అనుకుంటున్నారేమో. రేపు వచ్చే తెలుగుదేశం పార్టీ అప్పుడు అన్నీ బయటకు తీస్తాం. అర్థమవుతుందో లేదో అర్థం కావట్లా వీళ్ళకి. ఏదో ఇప్పుడు అయిపోయినట్టే మళ్ళీ ఏదో వచ్చినట్టు ఇతను ఇల్లు కట్టిస్తానంటాం, ఆమె ఆయన ఉన్నాడులే అని చెప్పి ఊగిపోవటం, ఇవన్నీ కూడా పిచ్చి చేష్టాలు మానుకోవాలని చెప్పి తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఆయనకు కూడా నేను ఒకటే తెలియజేస్తా ఉన్నా, ఇల్లు పట్టాలు నిజంగా ఇవ్వాలని చిత్తశుద్ధి ఉంటే నువ్వు ఈ పని చేయవు. లాస్ట్లో నెల ముందు వచ్చేసి ఇట్లాంటి మాయ మాటలు పదే పదే ఏడకు పోయినా, పోయిన సంవత్సరం ఇదే నా పుట్టినరోజు రోజు ఇరవయో తారీఖు అయిపోగానే మరుసటి రోజే ఒక జీవో తీసుకొచ్చాడు. ఏం జీవో తీసుకొచ్చాడు? మూడు వందల ముప్పై కోట్లు పెట్టి నేను ఒంగోలులో వాటర్ పైప్ లైన్ వేస్తున్నా, ఆ వాటర్ పైప్ లైన్ ద్వారా రోజు మంచినీళ్ళు ఇస్తాం అని చెప్పేసి చెప్పాడా లేదా? ఆ రోజు పెద్ద ర్యాలీ, ఎవరన్నా ఫౌండేషన్కి వేయరు, అయిపోయిన తర్వాత ఓపెనింగ్కి ర్యాలీలు చేసుకుంటారు. ఎవరన్నా కూడా అందరికీ సంతోషంగా చేసిన తర్వాత ర్యాలీలు చేస్తారు. ఇదేందో విచిత్రం అన్నమాట. ఆయన కూడా జీవో కాపీ ఒకటి తీసుకొచ్చి పోయినసారి మూడు వందల ముప్పై కోట్లది అయిపోయినట్టే ర్యాలీలు చేసి అందరికీ సంబరాలు చేశాడు.
ఆ తర్వాత ఏమైంది? ఇప్పుడు సంవత్సరం అయిపోయింది. మూడు వందల ముప్పై కోట్లు ఏం చేశాడు? అది కూడా ప్రజలకు మాయ చేశాడు. మూడు వందల ముప్పై కోట్లు నేను తీసుకొచ్చా తీసుకొచ్చానని నేను మళ్ళా ప్రెస్ మీట్ పెట్టి ప్రెస్లో చెప్పా, ఇది అమృత్ స్కీమ్ నుంచి సెంట్రల్ గవర్నమెంటు స్టేట్ వైడ్ ఇచ్చింది, మన జిల్లాలో కూడా అన్ని నియోజకవర్గాలకి ఇచ్చింది, ఇతను సొంతగా తెచ్చింది కాదు అని చెప్పి నేను మళ్ళా ప్రెస్లో మాట్లాడితే దాని గురించి మాట్లాడేదే లేదు. ఆ రోజు అన్ని నియోజకవర్గాలకి మార్కాపురం ఎవరికైతే డ్రింకింగ్ స్కీమ్స్ అవసరం ఉన్నాయో అన్నిటికీ ఆ రోజు డబ్బులు వదిలేరు. దాంతోపాటే మనకు ongole కూడా ఇచ్చారు. ఏ పెద్ద మనిషి పోయి ఆడకు పోయి ఇదేదో ఒక పెద్ద చేయాలని ఒక ప్రాజెక్ట్ ఒక చేసుకొని అనలైజ్ చేసి ప్రాజెక్ట్ కింద కాస్ట్ అవుద్దని చెప్పి పోయి తీసుకొచ్చిన నిధులు కాదు అవి. ఆ రోజు కూడా నేను చెప్పా, దాన్ని ఆ జీవో కాపీ పెట్టి నీ ఇష్టారాజ్యంగా ఆ రోజు ఊరంతా కూడా సంబరాలు, ఊరంతా ఫ్లెక్సీలే, వేరే వాళ్ళ ఫ్లెక్సీ కనపడితే తట్టుకోలేరు అనమాట. ఇంకా ఎవరిదన్నా ఉంటే ఆ రోజు సాయంత్రమే పీకేయాలి. ఈ కార్పొరేషన్లో కూడా డిపార్ట్మెంట్లో కొంతమంది కూడా అట్టే ఉండారు. ఆ విధంగా మళ్ళీ ఆయనయే ఉండాలన్నమాట. రోడ్డు మీద పోతే ఆయన బొమ్మలు చూసుకుంటా ఆయన తిరుగుతూ ఉండాలి. ఇంకా ఎవరి ఎవరి ఉండకూడదు, ఎవరి కూడా చేయకూడదు. ఎవరిదన్నా ఉన్నారంటే ఏదో ఒకటి పెట్టడం, తీయటం, లేకపోతే బ్లాక్మెయిల్ చేయటం, బెదిరియటం. ఇందాక నిన్న ఇవాళ జరిగిన సంఘటన ఏంటంటే, మూడో డివిజన్లో ఒక వైఫ్ అండ్ హస్బెండ్ రెండు రోజుల ముందు పార్టీలో చేరతారని చెప్పేసి నిన్న మా డివిజన్ ప్రెసిడెంట్ వచ్చేసి మనకు టైం అడుగుతున్నారు, అక్కడ మనం ఒక ప్రోగ్రామ్ కండక్ట్ చేయాలని చెప్పేసి చెప్తే అక్కడ ఒక నూట యాభై రెండు వందల మంది చేరతారంట అని చెప్పంటే, సరేనమ్మా ఇవాళ సాయంత్రం పెట్టండి అన్న. పొద్దున్నే వాళ్ళు మళ్ళా ఆఫీస్కి వచ్చారు, ఇంటికి వచ్చారు. ఇంటికి వచ్చి అక్కడికి వచ్చే లోపలికి పొద్దున్నే అక్కడ ఉండే వైఎస్ఆర్ కొంతమంది ఉండారు కదా, వాళ్ళంతా వచ్చేసి ఇంటి మీదకి వచ్చేసి ఇబ్బంది పెడుతున్నారు కాబట్టి మేము ఇక్కడ వేసుకుంటామని చెప్పేసి వాళ్ళకు వాళ్ళగా తీసుకొచ్చేసి ఆఫీస్కి వస్తే వాళ్ళిద్దరికే కండ వేశాను. సాయంత్రం మిగతా వాళ్ళకి మేము అరేంజ్ చేసుకుంటాం, దాని తర్వాత మీరు వద్దురు అని చెప్పేసి వాళ్ళు చెప్పారు. నేను కండవలు వేసిన గంటకి మళ్ళా వెళ్ళారు. ఎవరెవరో లిస్టులు కూడా ఉన్నాయిలేండి, అన్నీ అందరూ చూసిన వాళ్ళే కదా. వెళ్ళి వీళ్ళ వల్ల కాక కందుకూరులో ఇతను ఎక్కడో పనిచేస్తున్నాడని చెప్పేసి అతన్ని ఎవరినో ఒకరిని తీసుకొచ్చారు. తీసుకొచ్చి మళ్ళా వైఎస్ఆర్ పార్టీ వాడికి వైఎస్ఆర్ మళ్ళీ కండవలు వేయటం. వీళ్ళు ఏందో వాళ్ళ ఆనందం ఏందో నాకేం అర్థం కావట్లా. ఇప్పుడు మనస్ఫూర్తిగా అభిమానం మీద పార్టీలోకి వస్తే స్వాగతించాలి, ఆనందపడాలి. అంతా తప్పితే పది మందిని పోయి ఇంటి మీదకు పోయి నువ్వు రా రా అని చెప్పేసి కారులో వేసుకొని పోయి కండ వేసేదానివల్ల వాళ్ళ మనసుల్లో ఉండదు. ఇదివరకు కూడా చెప్పాను నేను, ఇదివరకు కూడా ఇట్లాంటి చాలా రెండు మూడు సంఘటనలు చేశారు. ఆ బాబు ఒక అతను మెకానిక్ బాబుది కూడా ఇక్కడ తీసుకొస్తే వాళ్ళ సిస్టర్ని ఆడవాళ్ళ ఇంట్లో బెదిరించి వాళ్ళ చేత మళ్ళీ కండవలు వేపిస్తారు. బాబు అనేవాడు మళ్ళీ రారా, రేపు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత నీ తొత్తులంతా ఆపుతారా, నీ చెంచాగాళ్ళు పోతే ఇంటికి పోతే వింటారా మాట ఎవరన్నా, నీ వాలంటీర్లు వస్తే వింటారా మాట, ఆ మాత్రం తెలవదా? మంచి చెయ్యి.
నెల నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇంకా నువ్వేం చేస్తావు? కానీ చేసేటప్పుడు చేసి ఆ మంచితనం మీద పది మందిని తెచ్చుకొని కండవలు వేస్తే వాళ్ళు ఆనందంగా ఉంటుంది ఓ ప్రోగ్రాం పెడితే. అంతేగాని బలవంతంగా తీసుకెళ్ళి వేసినంత మాత్రాన వాళ్ళు రేపైనా కూడా వస్తారు. వాళ్ళు నేనేం వాళ్ళ ఇంటికి పోలా, మా వాళ్ళేం వాళ్ళ ఇంటికి పోయేసి వాళ్ళని తీసుకొని వచ్చి పెట్టలా. వాళ్ళకి వాళ్ళుగా వాళ్ళు వాళ్ళ ఇబ్బందులు వాళ్ళు వాళ్ళ పరిస్థితులను బట్టి వాళ్ళ ఒక ఆలోచనతోటి వాళ్ళు వచ్చారు. వాళ్ళ మీద మళ్ళీ మైక్లో.